ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి దేవస్థానానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత. ముందుగా వారికి దక్షిణ గోపురం వద్ద ఈవో బాపిరెడ్డి, శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి స్వాగతం పలికారు. అనంతరం స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకున్న తర్వాత ఆలయ పరిపాలనా భవనంలో శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ దేశ నలుమూలల నుంచి ప్రముఖులకు శ్రీకాళహస్తి దేవస్థాన బ్రహ్మోత్సవాలకు అధికారిక ఆహ్వానం పలకడం జరిగిందని తెలిపారు. తద్వారా శ్రీకాళహస్తి దేశ నలుమూలల శ్రీకాళహస్తి ఖ్యాతి ప్రసిద్ధి చెందుతుందని, అదేవిధంగా శివరాత్రి బ్రహ్మోత్సవాలు దేశంలో ఉన్న అన్ని శైవ క్షేత్రాలు నిర్వహించుకోవడానికి మన దేవస్థానం ద్వారా తెలియజేసినట్లుగా అవుతుందన్నారు. హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ మునుపెన్నడూ చూడని విధంగా శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తామని, అందులో భాగంగా పోలీస్ బందోబస్తు పటిష్టం చేస్తున్నట్లుగా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతలు కట్టుదిట్టం చేస్తున్నట్లు, వచ్చే ప్రతి ఒక్క భక్తులు మనస్ఫూర్తిగా స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకునే విధంగా అన్ని సౌకర్యాలను సిద్ధం చేసుకున్నట్లుగా తెలియజేశారు. దర్శన టికెట్లలో కొద్ది మేరకు మార్పులు చేశామని తెలిపారు. యాభై రూపాయల దర్శనం టికెట్ను తీసివేస్తూ రెండు వందల రూపాయల టికెట్ను రెండు వందల యాభైకి పెంచి తద్వారా యాభై రూపాయల దర్శనం చేసుకోవాలనుకునే భక్తులకు ఉచిత దర్శనం ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు.
అందరూ నమస్కారం మిత్రులకి. సెల్ ఫోన్ కొద్దిగా సైలెంట్ పెట్టుకోండి సార్ అందరూ ప్లీజ్. ప్రెస్ మిత్రులకు అందరూ నమస్కారం. గడిచిన వారం రోజుల్లో ప్రెస్ మిత్రులకు కూడా నేను కళ్ళకు కనిపించేట్లాగా శ్రీకాళహస్తిని అందంగా తీర్చిదిద్దుతారని చెప్పి ఎలక్షన్స్ ముందు మాట్లాడడం జరిగింది. కరెక్ట్గా నలభై టైం పాయింట్ పెట్టాలని మీకు తెలుసు. ఈ నలభై ఐదు రోజుల్లో ఏ రకంగా కాళహస్తిని సుందరీకరణ చేశాం, స్వర్ణముఖిని ఏ రకంగా డెవలప్ చేశాం, ఎక్కడ కూడా చిన్న ప్లాస్టిక్ ముక్క లేకుండా క్లీన్ చేసిన ఘనత అది ఈరోజు తెలుగుదేశం పార్టీది, కూటమి పార్టీది తెలియజేసుకుంటాం. అంటే నేను రోజు పొద్దున్న లేచిన వెంటనే నాకు పేపర్ కటింగ్స్ ఉండే అలవాటు. మీ పేపర్ వాళ్ళు ఏమేమి రాస్తారో అది హాఫ్ అన్ అవర్లో రెడీ చేస్తాను, అది రోజు అదే చేస్తాడు. దాంట్లో భాగంగా స్వర్ణముఖి గురించి ఎవరో మన పేపర్ వాళ్ళు రాశారు, వచ్చే శివరాత్రి లోపల దీన్ని ఈ రకంగా ఉంది, ఈ రకంగా చేస్తారు చూద్దామని రాశారు మన పేపర్లో. దాన్ని ఛాలెంజ్ తీసుకొని ఎగ్జాక్ట్లీ ఎనిమిది రోజు ఎనిమిది రోజుల్లో ఆరు ప్రొక్లైనర్లు పెట్టుకొని మొత్తం బ్రహ్మాండంగా ఎక్కడ కూడా చిన్న చెత్త లేకుండా బ్రహ్మాండంగా నీట్గా క్లీన్గా దాన్ని చేసిన ఘనత ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. రెండో పాయింట్, మనం బ్రహ్మాండంగా కనిపించాలి అని చెప్పిన వెంటనే chandrababu నాయుడు గారు ఇరవై ఐదో తేదీ సాయంత్రం నాలుగున్నర రాబోతున్నారు. అదంతా తెలిసిన విషయం వాస్తవం. దీన్ని అడ్డం పెట్టుకొని ఏం చేశారు, మన రోడ్ ఏదైతే మెయిన్ రోడ్ ఉందో దాన్ని కలెక్టర్ గారు, నేను, ఆర్డీఓ గారు, ఈఓ గారు అందరం కలిసి తిరిగి ఈ రోడ్డు కూడా మొత్తం తారు రోడ్డు మొత్తం కలిసి స్కిట్ కాలేజ్ వరకు అవంతా కూడా బ్లాక్ టాపింగ్ రోడ్ అయిపోతుంది. ఆ బస్ స్టాప్ కూడా అడ్డంగా మధ్యలో ఉండేది, అది తీసి వెనక జరిపాం. మొత్తం ఇక్కడి నుంచి అక్కడ వరకు పామ్ ట్రీస్ పెట్టబోతున్నాం. అంటే ఒక మంచి లుక్ రావాలి. ఎవరు వచ్చినప్పుడు ఒక ప్రెస్లో ఎవరు రాసుకున్నారు, ఏం రాశారు, ఏదో డబ్బు ఖర్చు పెడుతున్నారు, దీనికి ఎందుకు ఇంత అంత అంత అని. డబ్బు పెట్టందే ఏది అమలం కాదు. మంచిగా కనిపించాలంటే ఇప్పుడు పా పాత గవర్నమెంట్లో యాభై రూపాయలు వరకు ఉంటే నలభై ఐదు రూపాయలు తినేసి ఐదు రూపాయలు ఆడ పడేసేవారు. ఈసారి యాభై రూపాయల వర్క్కి యాభై రెండు రూపాయలు ఖర్చు పెడుతున్నా, ఆ రెండు రూపాయలు నాలుగు రూపాయలు పెడతాం. దాంట్లో డివైడర్ ఎక్స్టెండ్ చేసాం, పామ్ ట్రీస్ పెట్టాం. మన మహాబలేశ్వరం నుంచి చెక్కించి నందీశ్వరులు చెక్కించి అవన్నీ కూడా పెట్టడం జరిగింది. చెక్ కాదు, చెక్కిచ్చి చెక్ చెక్కించింది మున్సిపాలిటీ వాళ్ళు, ఎక్కియలేదు, సొంత డబ్బులు పెట్టిన అయిపోయింది. సో అవన్నీ కూడా తయారు చేసాం. ఇక ప్లాంటేషన్స్ అన్నీ కూడా అవుతున్నాయి. అలానే ఇప్పుడు మేడం కూడా మిగతా విషయాలు చెప్తారు. దీంట్లో రెండు విషయాలు మాత్రం టెంపుల్ సంబంధించి మార్పులు చేసాం. యాభై రూపాయల టికెట్ అనేది మొత్తం తీసేసాం మంత్రి గారి సూచనల మేరకు. అట్నే యాభై రూపాయలు తీసేసి రెండు వందల రూపాయల టికెట్ రెండు వందల యాభై రూపాయలు చేసాం. ఐదు వందల రూపాయల టికెట్ ఐదు వందల రూపాయలు ఉంటుంది. తద్వారా మా ఆలోచన ఏంటంటే, మంత్రి గారి ఆలోచన ఏంటంటే, ఫ్రీ దర్శనం ఫ్రీగా ఫాస్ట్ గా రెండు రెండు గేట్ల ఫ్రీ దర్శనం పెడతాం సార్. ఒక గేట్ కాదు, గేట్ నెంబర్ వన్ టూ రెండు ఫ్రీ దర్శనం పెడతాం. Gate number three would be for two hundred fifty rupees and gate number four V I P దర్శనం ఫర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అలానే ఎలక్షన్స్ ముందు నేను మాట ఇచ్చినట్టు ఇరవై ఏడో తేదీ మొత్తం ఏ కాళహస్తిలో ఎంతమంది అయితే ప్రజలు ఉన్నారు, let it be any party, we don't care, but అందరికీ స్వామివారి భక్తులు అందరికీ కూడా ఫ్రీ దర్శనం అరేంజ్ చేస్తున్నాం.
అట్నే హోమ్ మినిస్టర్ గారి సూచనల మేరకు ఎక్కడెక్కడ పోలీసు వాళ్ళు డిప్లాయ్ చేయాలి, ఎక్కడెక్కడ ఏమేం చేయాలని కూడా వాళ్ళు చెప్తారు. అలానే ఎప్పుడు కూడా తిరుమలలో పోయి దర్శనం చేసేటప్పుడు పార్టీ వాళ్ళు కావ కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, దగ్గరుండి ఎక్కడ తిరుమలలో హడావిడి చేయరు. మరి కాళహస్తిలో ఎందుకు చేయాలా? ఈ ఆలోచనతోని ఎక్కడ కూడా పార్టీ కార్యకర్తలను పెట్టి హడావిడి చేసే తత్వం ఉండదు. కొంతమంది పార్టీ వాళ్ళకి పాసులు ఇస్తాం, ఆ పార్టీ వాళ్ళు కూడా పాసులు లోపల తీసుకుపోయి ఎంట్రన్స్ గేట్ లోని పార్టీ పాస్ పాస్ తిరిగి వాళ్ళకి తిరిగి ఇచ్చేసేయాలా, వాళ్ళు బయట వెళ్ళిపోవాలి, అంతే వాళ్ళు కనిపించకూడదు. ఇక్కడ వచ్చి హడావిడి చేసుడు, వీడు మావాడు, మా పార్టీ, ఈ పార్టీ అని ఏ పార్టీ ఉండదు. ఓన్లీ శివుడు పార్టీ తప్ప వేరే పార్టీ ఉండదు. అది చాలా స్ట్రిక్ట్ గా చేయబోతున్నాం ఈసారి. పోలీసు కూడా we have given strict instructions. Home minister గారు కూడా చెప్పారు, ఎక్కడ కూడా అది తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఏ పార్టీ వాళ్ళు కావచ్చు, వీళ్ళని అక్కడ పెట్టుకొని మాత్రం డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే మాత్రం వాళ్ళని they will take action అని చెప్పి అమ్మ స్ట్రిక్ట్ గా చెప్పారు. ఇంకొకటి నాలుగో విషయం వచ్చే మెయిన్ విషయం వచ్చేసి, నేను పూర్వం చెప్పాను, ఒక వారం రోజుల్లో అందరిని పిలుస్తాం, పెద్ద పెద్ద వాళ్ళని ఆహ్వానిస్తే మన శ్రీకా శ్రీకాళహస్తి ప్రశస్త పెరుగుతుంది, అసలు దానికి గుర్తింపు వస్తుంది. అట్లనే గుడిమల్ల టెంపుల్ కూడా దాని గురించి తెలుస్తుంది. అంత మహా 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 కట్టడానికి గుర్తింపు లేకపోవడం ఏంది అని చెప్పి నేను ఫస్ట్ మా తండ్రితో సమానమైన నారా chandrababu నాయుడు గారికి కాడించి ఆయన ఆశీస్సులు తీసుకుని మరి ఢిల్లీకి పోవడం జరిగింది. ఢిల్లీలో మూడు రోజుల పాటు పర్యటనలో పదహారు మంది మంత్రులు కలిసాం, సెంట్రల్ మినిస్టర్స్. అదొక చరిత్ర, ఎందుకంటే మినిస్టర్స్ కావాలంటే వాళ్ళు అపాయింట్మెంట్లు ఇవ్వరు వాళ్ళు. అంటే బీజేపీలో అందరినీ కలిసాం, ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అందరినీ కలిసాం, రాహుల్ గాంధీని కలిసాం.